మీ వల్లే. కొంతమంది చూసుకుంటాం, హీరో ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు, చాలా గుండెలు బాధేసుకుంటారు ఒక్కొక్కరు. వాళ్ళు ఎలా ఉంటారంటే, మా హీరో టికెట్కి 1000 రూపాయల బ్లాక్లో పెట్టి నేను 5000 కొంటా అంటాడు. ఇంకోటి వస్తాడు, ఏ 5000 ఏంది నేను 10,000 పెట్టి కొంటా అంటాడు. అంటే వీడి రేటు పెరిగే కొద్దీ సినిమా హీరో రేంజ్ పెరుగుతుందని చెప్పేసి వాడి ఫీలింగ్. సో ఆ ఫీలింగ్లో ఏమవుతుంది, టికెట్ రేట్ ఆటోమేటిక్గా వాడు పెంచేస్తాడు. వాడేమనుకుంటాడు, ఏ 1000 రూపాయలు ఏందిరా 10,000 పెట్టినా పెట్టుకుంటాడు, వీడికి ఏముంది 1000 రూపాయలు తక్కువ 1000 రూపాయలు పెడతాడు. సో పెట్టేది వాడు కాదు, టికెట్ నువ్వు. ఇక్కడ చూసే నువ్వు, నీది తప్పు. నువ్వు చూసే తప్పు. నువ్వు ఆ రోజు 1000 రూపాయలు పెట్టినప్పుడు నీకు నిజంగానే ఎక్కువ రేట్ అనిపించినప్పుడు నువ్వు చూడడం మానేయాలి. అది మానేసిన రోజు వాడు తగ్గిస్తాడు. అంతే తప్ప 1000 రూపాయలు పెట్టుకుంటున్నారు, ఇమ్మడి రవి లాంటి వాళ్ళు రావాలి ఇంకొకరు అంటే అది అవ్వదు. తప్పు నీది, తప్పు నీది. నీ తప్పును పెట్టుకొని ఆడ వాడి టికెట్ 1000 రూపాయలు పెంచాడు అని చెప్పేసి అంటే సరే నువ్వు వెళ్ళదు, సినిమాకి వెళ్ళదు, ఓ 3 రోజులు ఆగెళ్ళు, ఆ రోజు బంద్ అయిపోయినప్పుడు వాడు తగ్గిస్తాడు టికెట్ రేటు. అలా బందీ అలా చేయకుండా 1000 రూపాయలు పెట్టి కొన్నాడు నా హీరో టికెట్, లేదు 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 5000 పెట్టి కొంటా నేను. రీసెంట్గా చూసాం ఒక పెద్ద హీరో మూవీకి 10 లక్షల రూపాయలు పెట్టి టికెట్ కొన్నాడు. అంటే దాని అర్థం ఏంటి అంటే నాకు అంత అభిమానం ఉందని చూపించుకోవడం కోసం సినిమా హీరో మీద. అది అభిమానం అనరు దాన్ని.
అంటే ఇప్పుడు ఈ సినిమా రేట్ పెరగడం వల్లే ఐబొమ్మ వచ్చిందంటారా మీరు?
అదే చెప్తున్నా కదండి, ఆడ 1000 రూపాయలు పెట్టి పెంచేశాడు టికెట్. సో ఐబొమ్మ అనేది వచ్చింది. ఎందుకు వచ్చింది? ఈ సినిమా టికెట్ రేటు పెంచారు అనేది ఒక కాన్సెప్ట్. ఇంకోటి ఏంటంటే ఆయన ఏదో రివెంజ్ తీర్చుకున్నాడు, ఇప్పుడు జైలుకి వెళ్ళిపోయాడు. జనాలు ఎంకరేజ్ చేయడం వల్లే కదా. ఇప్పుడు జనాలు ఎంకరేజ్ చేసిన పాపానికి ఆయన జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళిన మన ఆశ విషయమా? ఎంత నరకం అనిపిస్తుంటాడు పాపం. ఏం ఆయన ఏమన్నా డబ్బున్నాడా, కోటీశ్వరుడా? మిడిల్ క్లాస్ అబ్బాయి కదా, తల్లిదండ్రులు ఉంటారు కదా. జైలుకి వెళ్ళామంటే ఇప్పుడు వీళ్ళ చేతిలో హీరో అయిపోయినాడు. ఆయన ఎన్ని కేసులు పడితే తర్వాత ఆయన అబ్రాడ్కి వెళ్ళాలని ఏదైనా జీవనోపాధి కూడా దొరకదానికి అలాంటి పరిస్థితి అయింది. జనాలు తప్పది, పైరసీ ఎంకరేజ్ చేసే జనాలు చూశారు, ఇప్పుడు హీరో అంటున్నారు, జైలుకి వెళ్ళింది ఆయన, వీళ్ళు కాదు.
సో ఈ పైరసీని తగ్గించాలంటే ఒకటి రేట్ తగ్గించాలి, టికెట్ రేట్ తగ్గించాలి, జనాలు కూడా మారాలి.
ఏం అవసరం లేదు. ఫస్ట్ రోజు సినిమా టికెట్ రేటు ఏదైతే హీరోలు అని చెప్పేసి అభిమానం పేరుతో బానిసత్వం చేస్తారో వాళ్ళు మారాలి ఫస్ట్. వాళ్ళు మారితే ఆటోమేటిక్గా టికెట్ రేటు తగ్గిపోతాయి. వాళ్ళు మారరు. మా హీరో టికెట్ రేటు 100 రూపాయలు ఏందని చెప్పేసి 1000 రూపాయలు పెట్టి కొనాలని చెప్పేసి వాళ్ళ కాన్సెప్ట్. ఆ 1000 రూపాయలు పెట్టి కొనకపోతే వాళ్ళ హీరో నుంచి తగ్గిపోద్దంట, అదొక కాన్సెప్ట్.
అలాంటి మైండ్ సెట్ మారాలి.
అలా మైండ్ సెట్ మారాలి ఫస్ట్. మారితే ఏం పైరసీలు రావు, అన్నీ బాగానే ఉంటాయి. సో అది ముందు అభిమానం పేరుతో బానిసత్వం చేసేటోళ్ళు మారితే ఆటోమేటిక్గా టికెట్ రేటు తగ్గుతాయి, అన్నీ బాగానే ఉంటాయి. తర్వాత మళ్ళీ మనం టికెట్ రేటు పెరిగే అంటే ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు రావాలి, మళ్ళీ మా దేవుళ్ళు అని చెప్పేసి వాళ్ళని కూడా జైలు పంపిస్తారు జనాలు. సో అలా అనమాట, అవకాశవాదులుగా మారకండి. ఇప్పుడు చెప్తున్నానండి, నేను ఇప్పుడు చెప్పే కదండి, సంక్రాంతికి వచ్చే సినిమా టికెట్ రేటు మీరు ఎంత పెట్టినా చూస్తారు. Because Sankranti అనేది సినిమా పండగ, సంక్రాంతి అనేది పండగ, ఓకే, అది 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 అందరి పండగ, సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ అందరి పండగ అయినప్పుడు, సంక్రాంతి పండగ అందరి పండగ అయినప్పుడు సినిమా చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాస్తవం చెప్పాలంటే టౌన్లన్నీ ఫుల్ అయిపోతాయి, పల్లెటూర్లు అన్ని అందరు సినిమాకి వెళ్తారు. అప్పుడు టికెట్ ఎవడు పట్టించుకోడు. అప్పుడు నువ్వు 1000 రూపాయలు పెట్టి 2000 పెట్టి ఖచ్చితంగా చూస్తారు. అప్పుడు టికెట్ రేటు కూడా అడగరు.